మతోన్మాదం అంతం, సిజేఏసీ పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. ఈ వీడియో చాలా ప్రాముఖ్యమైనది. కొన్ని దశాబ్దాలుగా ఈ భారతదేశంలో ఎస్సీలు, ఎస్టీలు అనేక రకాలుగా వివక్షకు గురవుతున్నారు. ఈ దేశానికి దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని భారతదేశ మోషేగా జన్మింపజేసి వారి ద్వారా ఎన్నో అనుభవాలను ఈ దేశ ప్రజలకు నేర్పించి అట్టడుగు స్థాయి నుండి ప్రపంచ స్థాయి వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని దేవుడు తీసుకువెళ్ళి అణగారిన వర్గాల నుండి తృణీకరింపబడిన, హీనపరచబడిన, అవమానపరచబడిన, తక్కువగా చూడబడిన, వివక్షకు గురైన కులాల నుండే, కులము నుండే దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని లేవనెత్తి ప్రపంచ మేధావుగా ఆశీర్వదించి ఈ దేశానికి ప్రపంచంలో లేని, కనీవిని ఎరగని, ఎవరు ఏలెత్తి చూపించలేని, మార్చలేని రాజ్యాంగాన్ని దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ద్వారా అనుగ్రహించాడు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవునికి స్తోత్రం. అయితే ఇంత గొప్ప రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశ ప్రజలతో పాటు ఎస్సీ ఎస్టీలకు అందించినా కానీ ఇందులో పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అప్పటి గౌరవ రాష్ట్రపతి గారు పంతొమ్మిది వందల యాభై ఆర్డర్ను తీసుకొచ్చి అందులో క్లాస్ టూ, క్లాస్ త్రీ ప్రకారం ఎస్సీల మీద, ఎస్టీల మీద వివక్షకు గురి చేసి ఆదేశాలు జారీ చేశారు. దేని అడ్డం పెట్టుకొని అంటే భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ని అడ్డం పెట్టుకొని గౌరవ రాష్ట్రపతి గారికి ఇవ్వబడిన ఆదేశాలను అడ్డం పెట్టుకొని వక్రీకరించి ఒక ఆర్డర్ని జారీ చేశారు. వాస్తవానికి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏం చెప్తుంది? ఎస్సీల్లోనో ఎవరన్నా సంపన్నులుగా ఉంటే వారిని ఇతర కులాల్లోనికి మార్చొచ్చు, లేదా ఇతర కులాల్లో సంపన్న వర్గాల్లో అణగారిన వర్గాలుగా కనబడితే వారిని ఇతర కులాల్లోకి లేదా ఎస్సీల్లోనికి తీసుకోవచ్చు అనేది ఆ ఆర్టికల్ సారాంశం. కానీ దానిని గౌరవ రాష్ట్రపతి గారు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సహకారంతో ఎస్సీలు ఎవరైనా బౌద్ధ మతంలోనికి కానీ, క్రైస్తవ మతంలోనికి కానీ, ముస్లిం మతంలోనికి కానీ వెళితే వారికి రిజర్వేషన్ క్యాన్సిల్ అవుతుందనే ఒక అన్యాయమైన చట్టాన్ని తీసుకొచ్చారు. వాస్తవానికి భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ థర్టీన్ క్లాజ్ వన్ ఏం చెబుతుంది? ప్రజలకు భంగం కలిగించే రాజ్యాంగంలో గల హక్కులకు, ఆర్టికల్కు భిన్నంగా ఉండే ఏ చట్టం కూడా ఆమోదించబడదు, అది చెల్లదు అని భారత రాజ్యాంగం మనకి జవాబిచ్చింది. అయినా ఈ విధముగా కూడా దళితులను, గిరిజనులను అణగద్రొక్కడానికి, వారి అభివృద్ధిని ఆకాంక్షించలేని మనువాదులు, మతోన్మాదులు, కొంతమంది దేశ ద్రోహుల శక్తులు ఈ ఈ గౌరవ రాష్ట్రపతి గారు ఉత్తర్వులను అడ్డం పెట్టి త్రొక్కుతున్నారు. కారణం ఏమిటి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు హిందూ మతంలో నేను పుట్టాను కానీ హిందువుగా చనిపోనని బౌద్ధ మతంలోనికి వెళ్ళారు. ఏ క్రైస్తవ మతంలోకి రావచ్చుగా అంటే ఆనాడు కనుక ఆయన క్రైస్తవ మతంలోనికి వచ్చినట్లయితే ఆయనను దేశద్రోహిగా ముద్ర వేసి రాజ్యాంగాన్ని, అందులో ఉన్న ఫలాల్ని మనకు అందకుండా చేసేవాడు. ఆయన ప్రపంచ మేధావి కాబట్టి ఆయన బౌద్ధ మతంలోనికి వెళ్ళాడు. కాబట్టి ఏం చేశారు? దళితులందరూ ఒక రోజులోనే మూడు లక్షల పైచులకు మంది బౌద్ధ మతంలోనికి వెళ్ళారని చెప్పి బౌద్ధ మతం ఎక్కడ ఈ దేశంలో విస్తరిస్తుందనే కుట్రతో ఒక హిందూ మతంలో నుండి బౌద్ధ మతంలోనికైనా క్రైస్తవ మతంలోనికైనా వెళితే వాళ్ళ రిజర్వేషన్ క్యాన్సిల్ అవుతుందనే ఒక దుర్మార్గపు ఆర్డినెన్స్ని, ఆర్డర్ని అప్పటి రాష్ట్రపతి గారి ద్వారా తీసుకొచ్చారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దేశంలో ఉన్న దళితుల మీద, గిరిజనుల మీద, అణగారిన వర్గాల మీద ఇలాంటి దుర్మార్గాలు, దారుణాలు చట్టాన్ని అడ్డం పెట్టుకొని జరిగించారు. అయితే ఇప్పుడు ఒక గొప్ప విషయాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నా. ఇది ప్రతి ఒక్క దళితుడు, ప్రతి ఒక్క గిరిజనుడు సంతోషిస్తారు. ఏమిటయ్యా అంటే, ఎస్సీలుగా ఉండి క్రైస్తవ మతంలోనికి లేదా క్రైస్తవ మార్గంలోనికి లేదా బౌద్ధ మతంలోనికి లేదా ముస్లిం మతంలోనికి కన్వర్ట్ అయితే వాళ్లకు రిజర్వేషన్ పోదు, వాళ్లకు రిజర్వేషన్ పోదు. ఈ విషయాన్ని ఈ విషయాన్ని గతంలో గౌరవ సుప్రీంకోర్టు వారు civil appeal number forty eight seventy of twenty ఫిఫ్టీన్లో అద్భుతమైన జడ్జిమెంట్ ఇచ్చారు. ఏమనంటే, a person can change a religion but not caste. ఒక వ్యక్తి తన మతాన్ని మార్చుకోవచ్చు కానీ తన కులాన్ని మార్చుకోలేడు అని అద్భుతమైన జడ్జిమెంట్ ఇచ్చారు. తదుపరి దీనికంటే ముందుగా జిఓఎంఎస్ నెంబర్ మూడు వందల నలభై ఒకటి బార్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో డేటు ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అద్భుతమైన జీవోని జారీ చేసింది. ఆ జీవోలో ఏమి ఇచ్చారో నేను చదువుతున్నాను, దయతో మీరు చిత్తగించండి. Government of Andhra Pradesh abstract social welfare schedule caste converts to Christianity and Buddhism non statutory concession available for schedule castes extension to converts from schedule caste to Christianity and to Buddhism orders issue social welfare P R department G O M S number three forty one dated thirty August nineteen seventy seven. ఈ జీవోలో మొత్తం మూడు పేరాలు ఉన్నాయి. మొదటి రెండు పేరాలు గనక మనం చదివితే ఎస్సీలు లేదా ఎస్టీలు క్రైస్తవంలోనికి, బుద్ధిజంలోనికి వెళ్ళినట్లయితే వారికి దక్కవలసిన రిజర్వేషన్ బెనిఫిట్స్ దక్కకపోవు, ప్రభుత్వం నుండి వారికి అందాల్సిన ఫలాలన్నీ అందుతాయి, సేమ్ షెడ్యూల్ క్యాస్ట్ హోదానే వారికి లభిస్తుంది అనే ఈ జీవోని తీసుకొచ్చారు. అయితే ఈ మూడో పేరాలు ఏమంటారు అంటే, వీళ్లకు షెడ్యూల్ క్యాస్ట్ వారు ఉద్యోగ విషయంలో లేదా స్కూల్స్లో రిజర్వేషన్ విషయంలో ఇది వర్తించదు. అంటే సపోజు షెడ్యూల్ క్యాస్ట్గా ఉండి జాబ్ సంపాదించినప్పుడు వారు క్రిస్టియన్ మతంలోనుకో లేదా బౌద్ధ మతంలోనుకో ఇతర మతంలోనికో మారితే వారి రిజర్వేషన్ క్యాన్సిల్ అవుతుంది అనేది మూడో పేరాలో చెప్పారు. సో కాబట్టి ఈ జీవోలోని విషయాలను మనం గమనిస్తే మొదటి రెండు పేరాలో చెప్పబడినట్లు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక శాతం రిజర్వేషన్ల కోసం ఎవరు మతం మారలేదు. చాలామంది స్వచ్ఛందంగా రాజ్యాంగం ద్వారా కల్పించబడిన హక్కులతోనే క్రైస్తవంలోనికి వచ్చారు, క్రైస్తవంలోనికి వస్తున్నారు, క్రైస్తవంలోనికి రాబోతున్నారు. వీరు నమ్మిన విశ్వాసంలో కొనసాగడానికి వీరికి గతంలో ఉన్న రిజర్వేషను క్యాన్సిల్ అవ్వదు అనేది జీవో ఉద్దేశం. అంటే ఏమర్థమవుతుంది ఇక్కడ? ఎస్సీలు ఎవరన్నా క్రైస్తవంలోనికి మారితే వారికి ప్రభుత్వం నుండి రావాల్సిన బెనిఫిట్స్ రాక మానవు. దళిత క్రిస్టియన్స్ కూడా ఎస్సీ హోదానే కల్పిస్తున్నాము అని ఈ ప్రభుత్వం ఈ జీవో ద్వారా తెలియజేసింది. సో ఎవరైనా ఇక్కడ నుండి మన వద్దకు వచ్చి నువ్వు ఎస్సీవు కదా, నువ్వు క్రైస్తవంలోనికి వెళ్ళావు, నువ్వు రిజర్వేషన్ అనుభవిస్తున్నావు అని మాట్లాడితే వాళ్ళను బాటా చెప్పుతో కొడతారో, లకాని చెప్పుతో కొడతారో, లేదంటే ఇంకా కొత్త కొత్త చెప్పులు ఉన్నాయి ఆ చెప్పులతో కొడతారో. మతోన్మాదుల్ని, అధికారులను కాదు, అధికారులకు తెలియపోతే చెప్పండి, మతోన్మాదులకు మాత్రం లెదర్ చెప్పు, లేదంటే ప్లాస్టిక్ చెప్పు, లేదంటే రబ్బర్ చెప్పును బాగా వాడండి వాళ్ళకి. మతోన్మాదులకు చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జిఓఎంఎస్ నెంబర్ మూడు వందల నలభై ఒకటి ద్వారా ఈ హక్కులు మాకు కల్పించింది. మేము రిజర్వేషన్ కోసం మతం మారలేదు, మేమేమి ఉద్యోగాల కోసమో మతం మారలా. ఉదాహరణ నేనున్నాను, బై క్యాస్ట్ ఎస్సీ మాల, నేను ఇప్పుడు పాస్టర్గా చేస్తున్నాను, నేను ఏ రిజర్వేషన్ పొందట్లేదే. ఇప్పుడు నేను ఏమో రిజర్వేషన్ పొందుతున్నాను, భవిష్యత్తులో నేను పొందుతానా? పొందను కదా, ఏం లేదు. సో ఇప్పుడు నా రిజర్వేషన్ క్యాన్సిల్ అవ్వడానికి లేదు because of this G O M S number three forty one dated thirty August nineteen seventy seven. So ఈ విషయాన్ని బట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండండి. ఇదే జీవోని పంతొమ్మిది వందల తొంభై ఏడులో కూడా G O M S number three forty one clause B nineteen ninety సెవెన్లో ఎక్స్టెన్షన్ చేశారు. ఏమని? ఎస్సీలు గనక క్రైస్తవంలోనుకో బుద్ధిజంలోనుకో మారితే వారికి ప్రభుత్వం నుండి అందాల్సిన రిజర్వేషన్ ఫలాలు అందుతాయి, వాళ్ళ రిజర్వేషను క్యాన్సిల్ అవ్వదు అని బహుస్పష్టంగా పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో కూడా ఈ జీవోని ముందుకు తీసుకువెళ్లారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో జూలై ఇరవై ఒకటో తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ జిఓఎంఎస్ నెంబర్ మూడు వందల నలభై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అందులో ఉన్న విషయాలను, అలాగే పంతొమ్మిది వందల తొంభై ఏడులో కొనసాగింపుగా తీసుకున్న చర్యలను ఇంతే కొనసాగిస్తున్నట్లు వారు ఒక జీవోని ఎక్స్టెన్షన్ చేసినట్లు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. దానిని అమలు చేస్తున్నట్లు కూడా ప్రకటించారు. సో ఎప్పటి G O? G O M S number three forty one of nineteen seventy seven. ఆ జీవోలో ఎస్సీలు క్రైస్తవంలోనికి వెళ్ళినా బుద్ధిజంలోనికి వెళ్ళినా వాళ్లకు రిజర్వేషన్ క్యాన్సిల్ అవ్వదు, ఎస్సీలకు ఏ బెనిఫిట్స్ అయితే వస్తాయో వాళ్ళకి ఆ బెనిఫిట్స్ వస్తాయి. అయితే ఎస్సీలుగా ఉండి ఉద్యోగం సాధించిన తర్వాత ఉద్యోగాల అవకాశాల కొరకు వాళ్ళు కనుక మతం మారితే వారి రిజర్వేషన్ వర్తించదు అనే నిబంధన ముందుంది. ఉద్యోగాల విషయంలో మినహాయిస్తే మిగతా ప్రతి విషయంలో వాళ్ళందరికీ రిజర్వేషన్ అంతే ఉంటుంది. దీనిని మరలా పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎక్స్టెన్షన్ చేశారు. తిరిగి దీనిని మరలా రెండు వేల ఇరవై ఒకటిలో ఎక్స్టెన్షన్ చేశారు. ఇదే విషయాన్ని బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో చర్చించింది. అది కూడా నేను చదువుతాను, ఒకసారి మీరు చూడండి.
Government of India, Ministry of Social Justice and Empowerment, Lok Sabha, unstarred question number twenty four twenty four to be answered on zero three zero eight twenty twenty one. Benefits of centrally sponsored schemes to converted Christians. Twenty four twenty four Shri Kanumuru Raghuramakrishnaraju. Will the Minister of Social Justice and Empowerment please be to state? అంటే ఈ యొక్క క్వశ్చన్ని కనుమూరు రఘురామకృష్ణరాజు గారు రైజ్ చేశారు లోక్సభలో. దీనికి ఆన్సర్గా సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్ వింగ్ నుండి ఆ కేంద్ర మంత్రి జవాబిచ్చారు. ఎక్కడ జవాబిచ్చాడంటే చూడండి, కింద లైన్లో ఉంటుంది చూడు. Answer Minister of State for Social Justice and Empowerment Shri A Narayana Swamy. ఈయన ఏం చెప్పాడంటే, no sir, no person who professes a religion different from the Hindu, the Sikh or the Buddhist religion shall be deemed to be a member of a scheduled caste. The benefits of centrally sponsored schemes meant for the welfare and development of scheduled castes cannot be extended to converted Christian from scheduled castes. Government of Andhra Pradesh, ఇది జాగ్రత్త వినండి. Government of Andhra Pradesh vide their letter dated thirty seven twenty twenty one has informed that they have issued orders vide G O M S number three forty one Social Welfare Department dated thirteen August nineteen seventy seven that non statutory concession granted to the scheduled castes by the state government be extended to scheduled caste converts to Christian and to Buddhism. Since this will not apply the benefits under centrally sponsored schemes or any other uh, statutory benefits, no further action is completed from the ministry. ఏమని ఆన్సర్ ఇచ్చాడు? సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ నుండి కానీ బెనిఫిట్స్ నుండి కానీ షెడ్యూల్ క్యాస్ట్గా ఉన్నవారు క్రైస్తవంలోనుకో బుద్ధిజంలోనుకో మారితే మేము ఇవ్వము అన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ జీఓఎంఎస్ నెంబర్ మూడు వందల నలభై ఒకటి తరపున దాని ద్వారా షెడ్యూల్ క్యాస్ట్స్ వారు క్రైస్తవంలోనికి బుద్ధిజంలోనికి వెళ్ళినా ప్రభుత్వం నుండి రావాల్సిన బెనిఫిట్స్ ఇస్తున్నట్లు వారు ఆ జీవో ద్వారా తెలియజేస్తున్నారు అనేది మాత్రం చెప్పింది. సో దీన్ని బట్టి మనమందరం కూడా ఒక విషయాన్ని స్పష్టతగా గ్రహించాలి. ఎస్సీలు లేదా ఎస్టీలు క్రైస్తవంలోనుకో బుద్ధిజంలోనుకో ముస్లింలోనికి మారితే వారి రిజర్వేషన్ క్యాన్సిల్ అవ్వదు, ప్రభుత్వం నుండి రావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి, వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా క్యాన్సిల్ అవ్వదు. కాబట్టి ఇది మొదలుకొని దళిత సంఘాలు, అలాగే దళిత క్రైస్తవులు, ఇతర క్రైస్తవులు అందరూ కూడా ఈ జీవోలో పరిధిలోకి వచ్చే వాళ్ళందరూ ఈ విషయాన్ని స్పష్టంగా గ్రహించి మిమ్మల్ని ఎవరైనా వచ్చి నీ రిజర్వేషన్ తీసేస్తాను, నీ క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తానంటే ఇందా చెప్పాను కదా, అలాంటి స్లిప్పర్సే వాడండి మతోన్మాదులకి. అధికారులకి ఏమో ఈ జీవోల్ని ఈ ఆర్డర్ని ఇవ్వండి. అప్పుడు వాళ్ళు వినకపోతే వాళ్ళని ఏ విధంగా చట్టంతో ఎదుర్కోవాలో క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సీజేసీకి తెలియజేయండి. వారికి మేము చట్టంతోనే బుద్ధి చెబుతామని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు చెబుతున్నా, ఒరే మతోన్మాద ఓర కుక్కల్లారా, ఇప్పుడు ఏమంటారా మీరు? దొంగచాటుగా దొడ్డిదారులో తప్పుడు ఆర్డినెన్స్ని గౌరవ రాష్ట్రపతి గారి ద్వారా తీసుకొని వచ్చారు.
ఎస్సీల మీద, ఎస్టీల మీద మరలా ఉక్కుపాదాన్ని, మనువాదాన్ని ఆ ఆర్డర్ రూపంలో మోపారు. కానీ మీరు ఎంతగా మమ్మల్ని తొక్కాలని చూస్తే మేము అంతగా ఎగిసిపడుతున్నాం. మా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడున్నా ఏ పార్టీ పరిపాలించినా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీలు ఎస్టీలు అంటే వారికి అమితమైన ప్రేమ, ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది. అందులో భాగంగానే పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో జీఓఎంఎస్ నెంబర్ మూడు వందల నలభై ఒకటి ద్వారా ఎస్సీలు ఎవరైనా హిందువుల్లోని కాకుండా క్రైస్తవంలోనికి, బుద్ధిజంలోనికి, ముస్లిమ్స్లోనికి మారినా వారి రిజర్వేషన్ క్యాన్సిల్ అవ్వదు. అయితే ఉద్యోగాలు రిజర్వేషన్ ద్వారా పొంది మతం మారితే మాత్రం ఆ రిజర్వేషన్ వర్తించదని మాత్రం చెప్పింది. కాబట్టి జాబ్ హోల్డర్స్ మినహాయించి నాన్ జాబ్ హోల్డర్స్ అందరికీ ఈ జీవో వర్తిస్తుందని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు ఈ జీవోలు కాపీలు కావాల్సిన వారు నా WhatsApp number double nine four eight three seven double zero six టూకి మీరు ఇన్ఫర్మేషన్, మీ వివరాలు చెప్పండి, నేను ఆ జీవోలు పంపిస్తాను. ఓకేనా? అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఎన్ని నిమిషాలు?